ఈ దోపిడీ వ్యవస్థ విముక్తి కలిగించేయాలని సిద్ధాంతం రాసినటువంటి కార్ల్ మార్క్స్ జయంతి సందర్భంగా మన ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. సిపిఎం పార్టీ మాజీ జిల్లా నాయకులు గంగాధర గారిని ప్రోగ్రాంలో వేయవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు పడాల గంగాధరరావు, కొవ్వూరు సిపిఎం పార్టీ కార్యకర్తనే. ఈ రోజున ప్రపంచ కార్మిక వర్గానికి ఒక సిద్ధాంతాన్ని అందజేసి కార్మిక వర్గ విముక్తి కోసం అహర్నిశం కృషి చేసిన కార్ల్ మార్క్స్ నో రెండు వందల ఏడవ జయంతి సందర్భంగా కొవ్వూరు పట్టణ సిపిఎం ఆఫీసులో సమావేశమయ్యాం. కార్ల్ మార్క్స్ అనేక కష్టాలు పడ్డాడు, అనేక ఉద్యమాలకి నాయకత్వం వహించాడు. ముఖ్యంగా ప్రపంచంలో అనేక సిద్ధాంతాలు ఉన్నాయి మానవ జాతి విముక్తి కోసం. మానవుడు సంతోషంగా బ్రతకాలంటే ఏం చేయాలనేది ప్రపంచంలో ఎన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, తన కాలంలో ఎన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, అన్ని సిద్ధాంతాన్ని అధ్యయనం చేసి ఈ సిద్ధాంతాలన్నీ కూడా సమాజాన్ని తలకిందులుగా అర్థం చేసుకున్నాయి. ఈ సమాజాన్ని నిలువుగా నిలబెట్టాలి, సమాజంలో ఉన్నటువంటి నిమ్న వర్గాలకి, పేద ప్రజానీకానికి, కష్టజీవులకి పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రాలు కావాలి, వాళ్ళు దోపిడీ నుంచి విముక్తి కావాలనే కోరికతో, ఆలోచనతో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల చరిత్రల్ని మొత్తం అన్ని సిద్ధాంతాన్ని అధ్యయనం చేసి ఓ నిర్ధారణకు వచ్చి ఈ దేశ ప్రపంచంలో కార్మిక వర్గం వెనకబడ్డానికి కొంతమంది యజమానులు, పెట్టుబడిదారులు లాభపడ్డానికి కారణమైనటువంటి దోపిడీ సిద్ధాంతాన్ని విశ్లేషించి ఏ విధంగా కార్మిక వర్గం దోపిడీకి గురవుతుందో చెప్పి ఓ సిద్ధాంతాన్ని రాశారు, కమ్యూనిస్ట్ మేనిఫెస్టోని రాశారు. అలాగే పెట్టుబడిదారి విధానానికి వ్యతిరేకంగా పెట్టుబడి అనే మహాగ్రంథాన్ని రాసి కార్మిక వర్గం చేతిలో పెట్టాడు. ఆయన ఈ సిద్ధాంతాన్ని రాస్తున్నప్పుడు ఆ వాళ్ళగా ఉన్నటువంటి అనేక మంది కార్ల్ మార్క్స్కి వ్యతిరేకంగా, ఆయన సిద్ధాంతాన్ని వ్యతిరేకంగా చాలా తప్పుడు కారుకోతలు చూశారు. అన్నిటికీ కూడా చాలా నమ్రతతో సమాధానం ఇచ్చి అందరి నోళ్ళు మూయించాడు. ఆ తర్వాత లెనిన్ నాయకత్వంలో రష్యాలో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి వచ్చి కార్మికవర్గం తిరుగుబాటు చేసి జారు చక్రవర్తిని కూల్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఎర్రజెండా యొక్క గొప్పతనం, ఎర్రజెండా పరిపాలన ఎట్లాంటి ఉంటుంది, కార్మికవర్గం విముక్తి అంటే ఏంటి అనేది అర్థం చేసుకుని అనేక దేశాల్లో కార్మికవర్గం చైతన్యవంతమైనటువంటి ఉద్యమాలు నడిపి ఎర్రజెండాను అధికారంలో తీసుకొచ్చి లాభాలు పొందినారు. ఇవాళ భారతదేశంలో ఆ రకమైన విధానాలకు వ్యతిరేకంగా ఇప్పుడున్న పెట్టుబడిదారుల వర్గం కార్మిక వర్గంలోకి రక్షణగా అనేక పోరాటాలు చేసి సాధించుకున్న చట్టాలన్నింటినీ కూడా తొంగలో తొక్కి కొత్త చట్టాలు తీసుకొచ్చి కార్మిక వర్గాన్ని కేవలం పెట్టుబడిదారులకి, దోపిడీ వర్గాలకి బానిసలుగా మార్చడం కోసం తయారు చేయడం కోసం చట్టాలు చేసింది. ఆ చట్టాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాడాల్సిన అవసరం, కార్మిక వర్గ విముక్తిని సాధించడం కోసం కృషి చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అదే కార్మిక వర్గం కార్ల్ మార్క్స్కి ఘనమైన నివాళిగా భావిస్తున్నాం.